ఎవరు కురకలే, ఎవరు కురికి 10,000 కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినోడు సిగ్గుందా? దేశం అడుగుతా, ఎవరి వయసు ఎవరి సొమ్మురా అది? పెడితే ఎవరి కోసం ఉరికిండు? వాడు తెల్లతోరడు వస్తుండు అమెరికా నుంచి ఒక కంపెనీ వాడు, వాని కోసం ఉరుక్కుంటా ఉరుక్కుంటా పోయాడు. అంటే వీళ్ళంతా బ్రోకర్లే, తెల్లతోళ్ళకు బ్రోకర్లు వీళ్ళు. వాళ్ళకు బ్రోకరు మోదీ, మోదీకి బ్రోకరు రేవంత్ రెడ్డి, బ్రోకర్లు అందరు కలిసే ఉన్నారు కదా. ఒక చివరి మాట చెప్పి ఆపేస్తా. మోదీ చంద్రబాబు బ్రోకరు, వాడు తెల్లతోరడు వస్తున్నాడు అమెరికా నుంచి ఒక కంపెనీ వాడు, వాని కోసం ఉరుక్కుంటా ఉరుక్కుంటా పోయాడు. అంటే వీళ్ళంతా బ్రోకర్లే, తెల్లతోళ్ళకు బ్రోకర్లు వీళ్ళు. వాళ్ళకు బ్రోకరు మోదీ, మోదీకి బ్రోకరు రేవంత్ రెడ్డి, బ్రోకర్లు అందరు కలిసే ఉన్నారు కదా. ఒక చివరి మాట చెప్పి ఆపేస్తా. మోదీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసే ఉన్నారు. సబ్కా మాలిక్ ఏక్, ఒకటే కదా, అందరు కలిసే ఉన్నారు. వీళ్ళందరినీ భరతం పట్టాలి. భరతం పట్టాలంటే మళ్ళీ బెల్లెలతో రావాలి, మళ్ళా ఇక్కిరి సిద్ధులు రావాలి. వాళ్ళందరినీ చంపేసింది చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఇక్కిరి సిద్ధులు రావాలి, మళ్ళీ ముక్కా కరుణాకర్ రావాలి, మళ్ళీ శ్రీరాములు యాదవ్ రావాలి, మళ్ళీ మారోజు వీరన్న రావాలి. చార్మినార్కి వెళ్ళి ఏలాడదీయాలి ఒక్కొక్కరిని. Every one of them should be hanged from high mast lamp. పెద్ద ల్యాంప్ ఉంటుంది కదా, హై మాస్ట్, పెద్ద మాస్ట్ ఉంటుంది, ఆ ల్యాంప్ దగ్గర రుద్దేయాలి. మనకు సోయి లేదు, సోయి లేకపోతే మనకు సోయి ఉండాలి, రాయి ఉండాలి, మెదడులో సోయి ఉండాలి, చేతిలో రాయి ఉండాలి. వాడు లూటీ చేస్తుండు, మనం లాఠీ లేపాలి, ఒక్కొక్కరిని భర్తం పట్టాలి. మళ్ళీ తెలంగాణ ఉద్యమం రావాలి. ఇన్న మొదలు రాసింది కదా, దగా పడ్డ తెలంగాణ పుస్తకం రాసింది. మళ్ళీ దగా పడుతూనే ఉన్న తెలంగాణ అని రాయాలి ఒకటి. పడుతూనే ఉంది కదా తెలంగాణ, అందుకని పడుతూనే ఉంటుంది. తెలంగాణ విముక్తి కాలేదు, తెలంగాణ విద్రోహమే జరుగుతున్నది. మనము గట్టిగా పోరాటం చేస్తే తప్ప ఇది ఏమి రాదు. ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు మూసీ నది ఏ మూసీ నది, మూసీ నదిని మూసీ నది మురికాలు ముఖం కడుక్కోమని వాడిని 1.5 లక్ష కోట్లు తెస్తారు. ఏడికెళ్ళి తెస్తాను? నీకు రైతులకే ఇస్తాను, పైసలు లేవు, ఏడికెళ్ళి ఇస్తాను? ఎక్కడ లేవు పైసలు. డ్రామాలు చేస్తుండు వీడు, అంత మొత్తం డ్రామా చేస్తాడు. మంత్రివర్గ విస్తరణ కూడా చేయడు. మంత్రివర్గ విస్తరణ మన మిత్రులు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఆదేశం వస్తుంది, చంద్రబాబు నాయుడు చెప్పిన వాళ్ళకే చేస్తాడు. ఆయన హెచ్ఎంవి అని ఉండేది కదా పూర్వం, హెచ్ఎంవి అంటే హెచ్ఎంవి అంటే ఏంటంటే ఒక్కరోజు మాట్లాడలేదు, ఇవన్నీ ఇచ్చేసినారు. మొన్న అడుగుతున్నాడు, 5 ఊర్లు ఇస్తే చాలట, విభజన 5 6 7 మండలాలు అటు కలిపితే 2.5 లక్షల మంది, 250 గ్రామాలు అన్ని పోతున్నాయి కోయలు కొండరెడ్లు. 2.5 లక్షల మంది కోయలు కొండరెడ్లు నిర్వాసితులు అవుతున్నారు. సరే, అది వేరే విషయం. ఢిల్లీ ఉన్న వాళ్ళకి సోయి ఉండాలి కదా. ఏమైంది? కొంచెం గట్టంగానే ఇగో ఈయన అదే జిల్లా కదా, భద్రాచలం దగ్గర పర్ణశాల మునిగింది కదా, కళ్యాణకట్ట మునిగింది కదా, నవగ్రహాల ఆలయం మునిగింది కదా, ఆంజనేయ స్వామి గుడి మునిగింది కదా.